ఇంత చెప్పినా ఏంటి, పరమశాంతిని పొందుతాడు, పరమానందాన్ని పొందుతాడు, ప్రొవైడెడ్ that ఈ లక్షణాలు ఉంటే అని చెప్పాడు. చెప్పినా మనకు ఇంకా సందేహం, ఇంకేదైనా దారి ఉందేమో, షార్ట్ కట్ మెథడ్ ఉందా, ఇంకేదైనా దారి ఉందా, ఇలా ఉంటాయి కదా. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, తన శ్రద్ధ పైన ఆధారపడి ఉంది, ఎవరిపైన ఆధారపడి లేదు. రెండవది, ఎంత శ్రద్ధ ఉన్నా శాస్త్రం మీద ఇంద్రియాల విషయానికి వచ్చేప్పుడు లూజ్ అయిపోతాడు మనిషి, మహా డేంజరస్. అందుకే రెండో అధ్యాయంలో అన్నిసార్లు చెప్పాడు, సంయత ఇంద్రియ తాత్కాలిక నిగ్రహం కానే కాదు, ఎప్పుడూ పొరపాటున కూడా ఇంద్రియ లోలత్వానికి దిగజారకూడదు, ఉపయోగించుకోవాలి ఇంద్రియ లోలత్వం ఉండదు కదా. అప్పుడు నిరంతరము ఇంకోటి, శ్రద్ధావంతుడికి శ్రద్ధ పెరిగినా కొద్దీ విషయ దీంట్లో లక్ష్యం ఎందు అప్పుడు ఇంద్రియాలు కూడా సంయమించబడతాయి, వీటి మీద ఆసక్తి ఉండదు, విచారణ ఉంటుంది కదా శాస్త్ర విషయంలో. తర్వాత జ్ఞానం, ఏ జ్ఞానము? జ్ఞానం తత్పరహ, లక్ష్యం పెట్టుకోవాలి. లక్ష్యం కనుక లేకపోతే ఈ ఇంద్రియ నిగ్రహం మాత్రం ఏం ప్రయోజనం? నిగ్రహించాడు, దానివల్ల ఏంటి ప్రయోజనం? ఇంద్రియ నిగ్రహం వల్ల కొంత లోపల శక్తి పెరుగుతుంది, దేనికి ఉపయోగించాలి? అది లక్ష్యంగా పెట్టుకోవాలి, లేకపోతే ప్రయోజనం లేదు. అందుకు వాళ్ళు అందుకే సందేహం తొలగించడానికి అశ్రద్ధ, దీన్ని కరెక్ట్గా వ్యతిరేకమైన పదాలు ఉపయోగించాడు. ఈ మూడు కనుక లేకపోతే ఏమవుతాడు? ఏ మూడు? శ్రద్ధ కానీ, ఇంద్రియ నిగ్రహము కానీ, ఆ లక్ష్యం యందు నిష్ఠ కానీ. అజ్ఞశ్చ శ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరః న సుఖం సంశయాత్మనః.
అజ్ఞశ్చ. అజ్ఞ, అజ్ఞ అంటే ఆత్మ గురించిన జ్ఞానము లేనివాడు, అనాత్మజ్ఞ. ఇక్కడ అజ్ఞానం అంటే ప్రపంచంలో ఎన్నో జ్ఞానాలు ఉన్నాయి, ప్రాపంచికమైన జ్ఞానం ఎంత సాధించినా అది జ్ఞానం కాదు. సో అజ్ఞానం అంటే ఏంటి ఇక్కడ? ఆత్మజ్ఞానం విషయంలో ఏమీ తెలియనివాడు, ఇంత కూడా నాలెడ్జ్ లేనివాడు. తర్వాత అశ్రద్ధధాన, రెండోది ఏమిటి? శ్రద్ధ అసలే ఉండదు. ఇక మూడు సంశయాత్మ. అంతేగా, శ్రద్ధ ఉన్నవాడికి ఆటోమేటిక్గా శ్రద్ధ కలుగు, సంశయాలు పోతాయి. ఇప్పుడు శ్రద్ధ లేదు, అవునా? అయితే దానికి తోడు అనుమానాలు ఎక్కువ. శ్రద్ధ లేకపోవటం ఒకటి, అనుమానించటం ఒకటి. అలాంటి వాడు ఏమవుతున్నాడట? ఆత్మజ్ఞానము రాదు అంటలే, వినశ్యతి అన్నాడు ఏకంగా. వినశ్యతి అంటే నశించిపోతాడు. అయం లోకః న అస్తి, ఏది? శ్రద్ధ లేని వాడికి, సంశయాత్ముడికి, అవునా, అజ్ఞానికి ఈ లోకంలో కూడా ఏదీ లేదు, పొందలేడు. నా పరహ, ఆ పరం ఏదైతే ఉందో అది పొందలేడు. నా సుఖం, ఏదో కాస్త లౌకిక జీవితంలో సుఖం అది కూడా పొందలేడు. సంశయాత్మన, ఎప్పుడూ సందేహాలతో ఉంటే బుద్ధి, అన్ని అనుమానాలే ఉంటే ఈ లోకంలో లౌకిక సుఖాలు కూడా పొందలేడు. ఇంకా ఆ పరమైన సుఖం లేదు, స్వర్గ సుఖాలు లేవు, ఆత్మ సుఖం అసలే లేదు. చూసారా? అందుకే వినశ్యతి అన్నాడు. వినశ్యతి, నశించిపోతాడు. అంటే మొట్టమొదటిగా ఇక్కడ ఏమన్నారు? అజ్ఞాని. అజ్ఞాని అంటే ప్రాపంచిక విషయ జ్ఞానాలు ఎన్నో ఉంటాయి. ఎంతమంది లేరండి ప్రొఫెసర్స్ లేరా? గొప్ప గొప్ప విద్వాంసులు, పండితులు లేరా? వాళ్ళ వాళ్ళ శాస్త్రాల్లో ఉన్నారు. కానీ ఏం లాభం? స్వరూపం విషయం వచ్చేటప్పటికి, వ్యక్తిత్వం దగ్గరకు వచ్చేటప్పటికి జ్ఞానం ఉండదు. ఏమిటి అసలు తత్వం? ఆ తాత్విక దృష్టి ఉండదు. ఇది అజ్ఞానం. కాబట్టి ఎంత జ్ఞానం ఉన్నా శాస్త్ర విషయాల్లో, మిగతా విషయాల్లో ఇది లేకపోతే ఏమవుతుంది? పొందలేడు. తెలుసుకోకపోతే ప్రయత్నం చేసే అవకాశం కూడా లేదు కదా. అది అక్కడ కొంత తెలుసుకుంటే అప్పుడు కాస్త ప్రయత్నం అయినా చేయడానికి అవకాశం ఉంటుంది. అసలు తెలుసుకోనే లేకపోతే రాదు కదా. అందుకని అజ్ఞ అన్నాడు ఫస్ట్, అజ్ఞాని. కాబట్టి ఎంత విషయ జ్ఞానం ఉన్నా ఈ ఆత్మ విషయమైన జ్ఞానం లేకపోతే అజ్ఞాని కింద లెక్క అన్నట్టేగా ఇక్కడ. ఇక రెండవది, ఒకవేళ తెలుసుకున్నా ఏమన్నాడు? అశ్రద్ధ.
వింటారు, ఏదో బై ఛాన్స్ వింటారు. విన్నప్పుడు ఏదో లేండి ఈ శాస్త్రాలు చెప్పాయి, ఎప్పుడో ఏదో ఋషులు చెప్పారు, వాళ్ళకి ఏం పని పాట లేక అడవుల్లో కూర్చొని వాళ్ళు ఏదో చెప్తుంటారు. ఎందుకండి ఈ ప్రపంచంలో హాయిగా ఈ సుఖం పొందాలి, ఇదే కదా కంటికి కనిపించేదే సత్యం నిత్యం అనుకుంటే వ్యక్తులు శ్రద్ధ ఉండదు వాళ్ళకి విన్నా కూడా. దీనిపైన ఆసక్తి ఉండదు, శ్రద్ధ ఉండదు, ఏ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ లాగా అయిపోయింది. కాబట్టి శ్రద్ధ లేకపోవటం. శ్రద్ధ ఎప్పుడైతే ఉండదో అప్పుడేమవుతుంది? సంశయాత్మ, సందేహాలు కలుగుతాయి. ఇప్పుడు ప్రమాణమునే సందేహిస్తే జ్ఞానం పొందేది లేదుగా. ఈ అధ్యాత్మ విషయంలో శాస్త్రమే ఆగమ ప్రమాణం, అవునా కాదా? శాస్త్రమే ప్రమాణం. శాస్త్రం ఎవరు ఇచ్చారు? డైరెక్ట్గా మహాత్ములు, గురువులు, భగవంతుడే ఇచ్చాడు. నేను భగవంతుడిని నమ్మను పో, ఇక అంతే నీ సంగతి, అంతే సంగతులు చిత్తగించవాలి. నువ్వు భగవంతుడిని నమ్మక భగవంతుడు చెప్పింది నమ్ముతావా? అవునా కాదు? నేను రామాయణం నమ్మనండి, ఇక రాముడిని నేను నమ్ముతాడు? రాముడి గురించి తెలుసుకోవాలంటే రామాయణమే చెప్పాలి. ఆ వాల్మీకి మహర్షి ఊరికి అట్లా కథ రాశాడులేండి ఊహించి. ఇప్పుడు చాలా మంది కథలు రాస్తున్నారు కదా, బోల్డు మంది కథ, బోల్డు మంది ఇప్పుడు రచయితలు వచ్చారు. అలాగా ఆయన్ని కూడా ఒక రచయితలాగా తీసుకుంటే ఎట్లాగో? జ్ఞాననిష్ట తపస్సంపన్నుడు ఆయన. మరి మన ఋషుల్ని సామాన్యమైన కవులుగా, సామాన్యమైన పండితులుగా, రచయితలుగా తీసుకుంటే అలాగే అనిపిస్తుంది. ఆమె ముప్పాళ్ళ రంగనాయకమ్మ రామాయణ విషవృక్షం అనే ఒక పుస్తకం రాసింది. మా అబ్బాయి ఎంత గొప్ప తల్లి. విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షం రాస్తే ఈవిడ దానికి ఎగెయిన్స్ట్ కావాలని ఆ రోజుల్లో పెద్ద ఎడ్యుకేషన్ విషవృక్షం అని పుస్తకం రాసింది. మరి అంత గొప్ప వాళ్ళు ఉన్నారు ఈ సమాజంలో. హేతువాదులు, హేతువాదులు. ఇది అశ్రద్ధాన, శ్రద్ధ లేకపోవడం. ఏమవుతుంది? వాళ్ళ విషయం అందరికీ ఎక్కుతుంది. వాళ్ళు విషవృక్షం అనే పేరు పెట్టింది ఆవిడ, పేరు కూడా అలాగే. దాన్ని బట్టి ఎంత గొప్ప విషవృక్షం అంటే నీ లోపల ఎంత విషం ఉందో దాని పేరు కూడా అలాగే పెట్టుకుంది సిగ్గులేక. విషమే కదా మరి, అంటే విషాన్ని కక్కటానికా నువ్వు రచయితమైంది కాదు కదా. కాబట్టి ఏం కావాలి? శ్రద్ధ కావాలి. శ్రద్ధతో పాటు సంశయాలు. సంశయాలంటే అనుమానించడం అండి. ఇప్పుడు సందేహాలు వేరండి. సందేహం అంటే చదువుకుంటే, స్వాధ్యయనం చేస్తే, పెద్దవాళ్ళని అడిగితే తీరుతాయి. వీడు అనుమానం అది.
సందేహం కాదు, సంశయం, డౌట్. అంటే సోర్స్నే డౌట్ చేస్తున్నాడు. శాస్త్రమును సందేహించడం, శాస్త్రమును ఇచ్చినటువంటి ఋషులు భగవంతుడు వాళ్ళని సందేహిస్తున్నప్పుడు ఇంక నీ దేని మీద నిలబడతావు? నీకు ఆధారం ఏమిటి జీవితానికి? అవునా కదా? అలాంటి వాడు ఈ సంశయాత్మ అనే పదం గొప్పది. శాస్త్రాన్ని అనుమానించడం, గురువుల్ని అనుమానించడం, భగవంతుడిని అనుమానించడం, భగవంతుడి ఉనికిని ప్రశ్నించడం, ఇట్లా. అదే కాక ఈ అలాంటి వాడికి జీవితంలో ఆలంబనే దొరకదండి పట్టుకోవడానికి. అట్లాంటి వాడు అన్నిటి అనుమానిస్తాడు. అన్నిట నువ్వు అక్కడికి వెళ్ళు, నీకు అన్నీ బాగా ఉంటాయి అంటే ఉంటాయంటారా? అన్నీ దొరుకుతాయంటారా అక్కడ? ఎవరి మాట నమ్మడు, ఎప్పుడూ నమ్మడు. ఇక అన్నిటికీ ఎక్కడ అన్ని ఫోటోలు పెట్టి వాట్సాప్లు ఫోటోలు ఇక ఉంది చూడని చెప్పాలి ప్రతిదీ. ఒకవేళ ఫోటోలు పెట్టినా ఎక్కడిదో పెట్టచ్చు, అది నిజమేముంది, అవునా? కాబట్టి ప్రతిదీ అనుమానిస్తే వాడు ఒక్క అడుగు తీసి అడుగు వెయ్యలేడండి. ఏంటంటే ఈ అడుగు తీస్తే మళ్ళీ ఇంకో అడుగు వేయడానికి భూమి ఉందా కింద అంటే ఇంకేం చేస్తాడు? ఏమంటే శ్వాసను వదులుతున్నా నేను, ఈ శ్వాస మళ్ళీ పీల్చుకోవడానికి గాలి ఉంటుందే అంటే అవునా? అంటే ఎందుకు చెప్తా అంటే అట్లా అనుమానస్తులు ఉంటారు, అన్నిటినీ అనుమానించరు. అసలు ఈ సంశయం అనేటువంటిది సందేహం వేరు, సంశయం వేరు, అది గుర్తుపెట్టుకోవాలి. సందేహం కలగవచ్చు, సందేహం తీర్చుకోవచ్చు. సంశయం మాత్రం అలా కాదు. ఈ తమస్సు యొక్క లక్షణం సంశయం. తమస్సు రజస్సు. అందుకే అజ్ఞ అన్నాడు. అజ్ఞాని, తర్వాత అశ్రద్ధ ప్లస్ సంశయం, ఈ మూడు చక్కగా ముచ్చటగా వచ్చి చేరుతాయి. అలాంటప్పుడు అన్నిటినీ కోల్పోతున్నాడు. అధ్యాత్మ విషయంలోనే కాదు, జీవితంలో ఎక్కడా శాంతిని కానీ సుఖాన్ని కానీ పొందలేడు. ఇక పరం గురించి లేనే లేదు. తర్వాత అందుకని రెండో చూడండి, శ్రద్ధావంతుడు, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు కదా. మరి ఏ రకంగా సాధన చేసి పరమమైన శాంతిని పొందుతాడో చెప్పి దానికి ఆపోజిట్ పిక్చర్ కూడా చెప్పాడు. శ్రద్ధ లేనివాడు, అజ్ఞాని, సంశయాలతో నిండినవాడు ఈ లోకములో ఏది పొందలేడు, పరలోకంలో పొందలేడు, అసలు సుఖమే లేదు, ఇంత కూడా సుఖం పొందలేడు. కాబట్టి ఏం చేయాలి అర్జున? యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఇప్పటిదాకా ఏది జ్ఞానం గురించినటువంటి విషయం, కర్మ గురించి ప్రస్తావన ఇవన్నీ చెప్పాడు కదా. చెప్పి కాబట్టి ఓ అర్జున, యోగ సన్యస్త కర్మాణం, యోగములో నిలిచి కర్మలను త్యజించినవాడు. తర్వాత జ్ఞాన సంఛిన్న సంశయం, జ్ఞానముతో సంశయములన్నీ నివృత్తి చేసుకున్నటువంటి వాడు. ఆత్మవంతం, ఈ పదాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఆత్మవంతం, ఇప్పుడు ధనవంతుడు అంటే ఏమిటి అర్థం అండి? ధనం కలిగిన వాడు, శీలవంతుడు శీలము కలిగిన వాడు, విద్యావంతుడు విద్య కలిగిన, ఆత్మవంతుడు అంటే ఆత్మ అందరికి లేదా మరి? మిగతా అయితే సంపాదించుకుంటే వస్తాయి, ఆత్మ అందరికీ ఉంది కదా, ఎప్పుడో ఉంది కదా. ఆత్మవంతుడు ఏంటి మరి ఇక్కడ? ఇక్కడ శంకరాచార్యులు అప్రమత్తంగా ఉండడం అని చెప్పారు. అప్రమత్తం, అప్రమత్తం అంటే ఏంటి? ఆత్మ విషయములో అప్రమత్తంగా ఉంటాం, ఆత్మ జ్ఞాన విషయంలో అప్రమత్తం అంటే ఆత్మ ఉన్నది, నా లోపలే ఉన్నది, స్వరూపమే ఉన్నది అనే విషయంలో అప్రమత్తత. అప్పుడేమవుతుంది? కర్మాణి న నిబద్ధనంతి, అప్పుడు కర్మలు బంధించవు. ఏం చేయాలి ఇప్పుడు? రెండు, యోగ సన్యస్త కర్మాణం, జ్ఞాన సంఛిన్న సంశయం, రెండు విషయాలు చెప్పాడు. సో కర్మలు బంధించకుండా ఉండాలంటే రెండు ఏమిటి? యోగ సన్యస్త కర్మాణం, రాబోయేటువంటి కర్మ సన్యాస యోగానికి ఇక్కడ బీజం. ఇవన్నీ ఇంటర్లింక్డ్. అంటే ముందు ఇంతకుముందు మై సర్వాణి కర్మాణి సన్యస్య చెప్పాడు అక్కడ మూడో అధ్యాయంలో కర్మయోగం. అక్కడ కర్మఫల సమర్పణ, లోపల దృష్టి అని చెప్పాడు. ఇక్కడ ఏమంటున్నాడు? యోగ సన్యస్త కర్మాణం. ఏ యోగంలో ఇక్కడ నిలవాలి? కర్మయోగ అనుష్ఠానములో నిలిచినటువంటి వాడివై కర్మలని త్యజించాలి. కర్మయోగ అనుష్ఠానం వల్లనే కర్మల నుంచి బయటపడతాడు. ఎందుకు? కర్మ ఫలితాలు సమర్పణ చేయటం వల్ల కదా, దృష్టి లోపల నిలపటం వల్ల ఏమవుతున్నాడు? కర్మబంధం నుంచి బయటపడతాడు.
అలా కర్మయోగం అనుష్ఠానం లేకపోతే కర్మలను వదలలేడు. ఎందుకు? మళ్ళీ కర్మ సంస్కారం ఏర్పడుతుంది, మరి ఫలితం పైన బంధం ఏర్పడుతుంది, రాగం ఏర్పడుతుంది, మళ్ళీ అవి కర్మల్ని అవే అవే చేయిస్తుంటాయి. వాసన క్షయం కాదు కదా, మళ్ళీ అవే అవే చేయాల్సి వస్తుంది. సో కర్మయోగం వల్ల వాసన క్షయం అవుతుంటే ఏమవుతుంది? ఆటోమేటిక్గా వదిలిపోతుంటాయి. సో కర్మ సన్యాస యోగం స్థితి రావాలంటే ఏమవ్వాలి? కర్మయోగం ఆచరణ వల్లనే. కర్మయోగం ఆచరణ అశుద్ధి క్షయహేతుక జ్ఞాన సంచిన్న సంశయ శంకరులు చెప్తారు. కర్మయోగ అనుష్ఠాత్ అశుద్ధి క్షయ హేతుక. అశుద్ధి అంటే ఈ సంస్కారములు ఉన్నాయి కదా, ఆ సంస్కారములు ఏమవుతున్నాయి? అవే వాసనలు, అవే ఏమవుతాయి? మనకి బంధిస్తాయి. అందుకని అవి క్షయం అవటమే హేతువు. తద్వారా ఏమవుతున్నాడు? జ్ఞానం పొందుతాడు. అందుకు చెప్పాడు, జ్ఞానం రావాలి అంటే ఏం కావాలి? ఈ లోపల శుద్ధి. శుద్ధి కావాలంటే ఎలాగో కర్మ ద్వారానే కావాలి. ఆ కర్మ సరి అయిన దృష్టితో చేస్తేనే అవుతుంది, లేకపోతే కాదు. ఇంత ప్రొసీజర్ ఉంది. సో ఇప్పుడు ఏమంటున్నాడు మరి? జ్ఞాన సంచిన్న సంశయం అంటే ఏంటి? జ్ఞానముతో సంశయములను ఛేదించిన వాడు. ఏ జ్ఞానం? ఆత్మజ్ఞానం అంటే ఏంటి? ఇప్పుడు నాకు తెలుసు ఆత్మ నాలో ఉంది, అందరిలో ఉంది. ఇది జ్ఞానమా? ఏదో ఇన్ఫర్మేషన్. అందుకే పరమార్థ దర్శ లక్షణేన యోగేన, పరమార్థం ఇది జీవితానికి అని చెప్పాడు కదా. తన లక్ష్యంగా పెట్టుకొని అది ఎప్పుడు చూసేటువంటి వాడు, అది దాంట్లో ఉండేవాడు. ఏమిటి నా లక్ష్యం? ఏకమవటం. ఎవరిలో? పరమాత్మలో. ఈ పరమార్థాన్ని ఎప్పుడు దర్శించాలి. ఇంత కూడా అందుకే అప్రమత్తం అన్నాడు. అప్రమత్తంగా ఉండాలి. ప్రమత్తత ఏంటి? పరమార్థాన్ని మర్చిపోతుంది, విషయాల్లో పడిపోతుంటాడు, మాటి మాటికి మరపు వచ్చేస్తుంది పరమార్థాన్ని. అవునా? సో పరమార్థాన్ని ఎప్పుడు దర్శించటము చేత ఏమవుతుంది? చిన్న సంశయ, అప్పుడు సంశయాలు పోతాయి. లేకపోతే ఏదో ఒక సంశయాలు వస్తూ ఉంటాయి. అందుకే ఇందాక శ్లోకంలో సంశయాత్మ వినశ్యతి అన్నాడు కదా. ఇప్పుడు సంశయాలు పోవాలంటే నీ లోపల ఉదయించే జ్ఞానముతోనే నీ సంశయాలు పోతాయి. సందేహాలు ఎవరైనా తీరుస్తారు. వీడికి అసలు సోర్సే సందేహం అంటే ఏంటి? శాస్త్రం విషయంలోనే సందేహం వస్తే ఎట్లా పోతుంది? సో సంశయాలు లోపల నుంచి వస్తాయా కాదా? వచ్చినప్పుడు దానికి మార్గం ఏంటి? లోపల నుంచే సంశయాలు పోగొట్టుకోవాలి. దేని ద్వారా? ఒకటి చింతన ద్వారా, విచారణ ద్వారా, ఆచరణ ద్వారా.
అవునా? మన గురుదేవులు ఒక మాట చెప్పారు, సందేహము నీ బుద్ధిలో వచ్చింది. క్వశ్చన్ ఆన్సర్ సెషన్ పెట్టేవారు. పెట్టినప్పుడు ఫస్ట్ ఇంట్రడక్షన్లో ఆయన ఒక మాట చెప్పారు, వీడియో కూడా ఒకటి ఉంది. సందేహము సంశయం నీలో వచ్చింది అంటే ఎవరి బుద్ధిలో వాడికి వస్తుంది. సంశయం నీలో వచ్చినప్పుడు నేను నీ సంశయాన్ని తీసేయలేను. మరి మీరెందుకండి అక్కడ కూర్చున్నారు? ఎందుకా? సరి అయిన ఆలోచన విధానాన్ని నేను చూపిస్తాను. నీవు ఆ డైరెక్షన్లో ఆలోచన చేస్తే నీకు సంశయం పోతుంది. నేను నీ లోపలికి వచ్చి ఇలా తీసేయగలనా? అందుకు శ్రద్ధ కావాలి, తనకు శ్రద్ధ కావాలి ముందు కదా. ఆ లైన్లో ఆలోచించగలగాలి, ఆ థాట్ వే ఉంటుంది, ఆలోచించగలగాలి. ఇప్పుడు సంశయాలు ఎవరు తొలగిస్తాడు? తనకు తానే తొలగించుకోవాలి. దేని ద్వారా? చింతన ద్వారా, విచారణ ద్వారా తొలగించుకోవాలి. అంతేకాని ఎంత పెద్ద గురువు గారు వచ్చేప్పుడు వీటి సంశయాలు పోవు. అదే పోవు. అందుకే తన ప్రయత్నము చేతనే అన్నాడు. శ్రద్ధ, ఇంద్రియ సంయమనం చెప్పాడు కదా. ఇంకేమిటి? శ్రద్ధ, శ్రద్ధావాన్ లవ తత్పర సంయతేంద్రియ తత్పర. లక్ష్యం ఉండాలి, లక్ష్యం లేకపోతే రాదు కదా. అందుకు నీ సంశయాలు నువ్వే తొలగించుకో. లోపల జ్ఞానం, పరమార్థ దర్శనం. అంటే ఆలోచన కనుక శాస్త్ర దృష్టి కనుక రాకపోతే సంశయాలు పోవు. అందుకే అచంచలమైన శ్రద్ధ గురువాక్యం శాస్త్రం మీద ఉండాలి. లేకపోతే మాటి మాటికి ఏదో అక్కడ పొందుదాం ఇక్కడ పొందుదాం, దానివల్ల వస్తుంది దీనివల్ల వస్తుంది సందేహిస్తుంది బుద్ధి. ఎక్కడ పొందుతాం తేలిగ్గా వస్తుందేమో అనేక ప్రయత్నాలు చేస్తుంది, అసలైన ప్రయత్నం చేయదు, చుట్టూ తిరుగుతుంది, సూటిగా పోదు. అందుకు అప్రమత్తం. అప్రమత్తం అంటే ఆత్మవంతం, అప్రమత్తంగా ఉండాలి. అప్పుడు నీకు నిబద్ధనంతి నా నిబద్ధనంతి, కర్మలు బంధించవు. ఎందుకంటే కర్మ బంధానికి గురి కాకుండా ఉండే ఎలర్ట్గా ఉండొద్దా? ఈ కర్మఫల విషయంలో అటాచ్మెంటు, అవునా కదా? తర్వాత ఈ కర్మ నేను చేస్తున్నానే కర్తృత్వం వచ్చి ఆవహిస్తూ ఉంటుంది. అకర్మ స్థితి ఉండదు అప్పుడు, ఉంటుందా? కర్మలో అకర్మ 4వ అధ్యాయంలో చెప్పిన మెయిన్ అదే కదా. కర్మ చేస్తున్నప్పుడు కర్తృత్వం ఆవహిస్తూ ఉంటుంది. కాబట్టి అకర్మ స్థితి.
కదా. అకర్మలో కర్మ, ఇది కదా ఈ అధ్యాయంలో ముఖ్యమైన స్థితి. అది రావద్దా? అది వస్తే కదా ఆ తర్వాత. అందుకని జ్ఞాన సంఛిన్న సంశయం యోగ సన్యస్త కర్మాణం అని చెప్పాడు. చివరికి చెప్పి అర్జునుడికి ఓ సందేశం. అర్జునుడికి కాదు, కర్మక్షేత్రంలో ఉన్నవాడు. తస్మాదజ్ఞాన సంభూతం హృత్స్థం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్ఠోత్తిష్ఠ భారత. తస్మాత్ అంటే ఇంతకు విషయాలు చెప్పాడు కదా. ఆత్మవంతుణ్ణి, ఆత్మ విషయంలో అప్రమత్తంగా ఉన్నవాడిని కర్మలు బంధించవు జ్ఞాన దృష్టితో చేసినప్పుడు. తస్మాత్ కాబట్టి మళ్ళీ చెప్తున్నాడు, అజ్ఞాన సంభూతం హృత్స్థం సంశయం, నీ హృదయంలో ఉండే సంశయాన్ని 3 సార్లు చెప్పాడు. సంశయం సంశయం చెప్పలే. ఎక్కడి నుంచి? హృదయంలోనే, అంటే ఆ బుద్ధిలో వచ్చే సంశయాన్ని ఏం చేయాలి? చిత్వా ఛేదించాలి. ఎలా ఛేదించాలి స్వామి? ఎక్కడి నుంచి వస్తుంది? అజ్ఞాన సంభూతం సంశయం, అజ్ఞానం వల్ల వచ్చేసిన సంశయం. దాన్ని దేంతో ఛేదించాలి? జ్ఞాన అసినా అంటే జ్ఞానం అనే ఖడ్గముతో. అది ఎక్కడ తెచ్చుకోవాలి స్వామి జ్ఞాన ఖడ్గం? ఏ షాపులో దొరుకుతుంది? ఆత్మ అంటే నీలోనే నువ్వు తయారు చేసుకోవాలి ఆత్మజ్ఞానం. అప్రమత్తంగా ఉండటం చేత ఆ జ్ఞానం అనేటువంటిది అక్కడ ఖడ్గంతో పోల్చారు. జ్ఞానమును అగ్నితో పోల్చారు, ఇక్కడ ఖడ్గంతో పోల్చారు. ఎందుకంటే యుద్ధ రంగంలో వీరుడు అర్జునుడు. వీరుడికి ఎట్లా ఉంటుంది? ఖడ్గాన్ని ఉపయోగించి గదను ఉపయోగించి ఠక్ ఛేదించాలనుకుంటాడు. అట్లాగే ఇప్పుడు జ్ఞానముతో వీరుడు అవ్వాలి. సంశయాలను దేంతో ఛేదించాలి? తన లోపలే జ్ఞానముతో, సరి అయిన జ్ఞానం. అవివేకం వల్ల వచ్చినటువంటి అజ్ఞానాన్ని జ్ఞాన దృష్టితో, శ్రద్ధతో కదా ఛేదించుకోవాలి. తర్వాత సంశయం, ఈ సంశయాన్ని నీకు నువ్వే ఛేదించుకోవాలి, నేను తీసేయలేను. నీ గరుడు కొట్టుకున్న అజ్ఞానం వచ్చే సంశయాన్ని నేనెక్కడ తీస్తాను, నువ్వే తీసుకోవాలి ప్రయత్నం. తర్వాత యోగమాతిష్ఠ, యోగం ఆతిష్ఠ, తిష్ఠ అంటే కూర్చోటం, ఉత్తిష్ఠ లేచి నిలబడటం, ఆతిష్ఠ అంటే ఆచరణ చేయటం.
యోగం ఆతిష్ఠ అంటే యోగాన్ని ఆచరించి. ఏ యోగం? కర్మయోగం. తర్వాత ఉత్తిష్ఠ. స్వామి ఇప్పుడు ఆతిష్ఠ అన్న వాడు ఉత్తిష్ఠ అంటున్నావేంటి? ఏ కర్మయోగాన్ని ఆచరించాలంటే ఏం చేయాలి నువ్వు ఇప్పుడు? లేచి యుద్ధం చేయొద్దు, అంతేగాని రథంలో చతికిలు పడితే ఎలాగో? కర్మయోగంలో నిలిచి నీ సంశయాన్ని నువ్వే జ్ఞాన దృష్టితో తొలగించుకొని ఉత్తిష్ఠ, లేచి నిలబడు, కర్మలో సంసిద్ధుడివై ఉండు. ఇది సందేశం. ఓం తత్సద్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానకర్మ సన్యాసయోగో నామ చతుర్థోధ్యాయః.